హాయ్ అండి, ప్రిఫర్డ్ కస్టమర్ ఐడి ద్వారా మనం herbalife nutrition ఉపయోగించడం ద్వారా చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయండి. అలాగే herbalife nutrition ఐడి ఇస్తుంది. ఐడిలో కస్టమర్కి డైరెక్ట్గా డిస్కౌంట్ని కూడా ప్రొవైడ్ చేస్తుంది అనమాట. 100 వాల్యూమ్ లోపల పెట్టుకునేసుకున్నాం అనుకోండి, వాల్యూమ్ పాయింట్స్ అంటే ఈ ప్రోడక్ట్స్ అన్నిటి కూడా వాల్యూమ్ పాయింట్స్ ఉంటాయి. 100 వాల్యూమ్ పాయింట్స్ కంటే తక్కువగానే మనం మనకు కావాల్సిన ఫుడ్ని ఆర్డర్ చేసుకుంటే మనకి షిప్మెంట్ ఛార్జెస్ పడుతుంది. అది కూడా 118 రూపీస్. అదే మనకి ఏబో 100 వాల్యూమ్ గన ప్లేస్ చేసుకున్నాము అంటే డెఫినెట్గా మన ఇంట్లో ఇద్దరు ఫుడ్ తీసుకుంటున్నారు అంటే వాళ్ళకి మనం తీసుకున్నామంటే ఖచ్చితంగా షిప్మెంట్ ఛార్జెస్ కూడా ఉండవు. అండ్ మన ఐడిలో ప్లేస్ చేసుకోవడం కారణంగా ఫస్ట్ 2 months 3 monthsలో first మంత్లో కస్టమర్గా నేను ప్రోగ్రామ్ వాడుతున్నప్పుడు 199 వాల్యూమ్ వరకు ఒక వాల్యూమ్ ఈక్వల్ టు $1గా మీరు కనుక లెక్క పెట్టుకుంటే 99 వాల్యూమ్ వరకు మీకు ప్రైస్ డిస్కౌంట్ అనేది ఒకలా ఉంటుంది. అలాగే 100 వాల్యూమ్ నుంచి ప్రైస్ అనేది విడిగా ఉంటుంది. ఒక నెలలో మీరు ఒక 50 కొనుక్కున్నారు, ఇంకొక నెలలో ఇంకో 50 కొనుక్కున్నారు. థర్డ్ మంత్కి వచ్చేటప్పటికి మీరు మరొక 50 వాల్యూమ్ క్లోజ్ చేసుకోవాలి, ఫుడ్ ఆర్డర్ చేసుకున్నారు అంటే మీకు థర్డ్ మంత్ ఫుడ్ మీద ప్రైస్ అనేది ఇంకాస్త తగ్గుతుంది. అలా కాకుండా మీరు ఫస్ట్ మంత్లోనే దాదాపుగా 100 వాల్యూమ్ని ప్లేస్ చేసుకున్నారు, డెఫినెట్గా 100 వాల్యూమ్ 110 వాల్యూమ్ ప్లేస్ చేసుకున్నారు, మీకు డిస్కౌంట్ అనేది కొంచెం 25 డిస్కౌంట్ 99% వరకు బ్రాంజ్ మోడల్లో ఇస్తుంది. అలాగే 100 ఎబో నుంచి సిల్వర్ మోడల్లో ఇస్తుంది. 500 ఎబో వాల్యూమ్ నుంచి గోల్డ్ మోడల్లో ఇస్తుంది అనమాట. సో ఈ సిల్వరు, బ్రాంజు, సిల్వరు, గోల్డ్ ఏంటయ్యా అంటే వేరియస్ డిస్కౌంట్స్ అనమాట. ఇవి కస్టమర్కి కంపెనీ ఇస్తుంది. అయితే మీరు సిల్వర్ మోడల్లోకి డైరెక్ట్గా ఐడి తీసుకున్న వెంటనే సిల్వర్ మోడల్లోనే ఆర్డర్ చేసేసుకున్నారు డైరెక్ట్గా అంటే మీకు అమౌంట్ కూడా కొద్దిగా తగ్గుతుంది. అదే మీరు ఒక 3 months programme order చేసుకున్నారు, మీరు ఒక కొంత నేను సర్టైన్ గోల్ ఉంది, health goal, lifestyle goal, నేను ఆ గోల్ని రీచ్ అవ్వాలి, సో నా లైఫ్ స్టైల్ని కొంచెం చేంజ్ చేసుకుందాం అనుకుంటున్నారు. అది ఏదైనా కానివ్వండి, గోల్ weightloss గోలా, వెయిట్ గెయినా, హెల్దీ lifestyle కోసమా, సో మన ఫుడ్లో కొంచెం చేంజెస్ తీసుకొచ్చుకోవడం కోసమా నేనైతే ఖచ్చితంగా కమిట్ అయ్యాను. ఒక 3 months మనకి దేని మీదనైనా డిఫరెన్స్ అనేది నోటీస్ చేయాలంటే 3 months time పడుతుంది కాబట్టి నేను ఒక కొంచెం ఎక్కువ ప్రోగ్రామ్ని అయితే ఉపయోగించడానికి రెడీ అయ్యాను అనుకుంటే డెఫినెట్గా మీరు గోల్డ్ మోడల్లో ప్రోగ్రామ్ ని ఆర్డర్ చేసుకున్నారు అంటే డెఫినెట్ గా మీకు చాలా ప్రైస్ హెల్ప్ఫుల్ గా కూడా ఉంటుంది. సో మరి వీటి గురించి ఇంకా వివరంగా తెలుసుకోవాలంటే మాత్రం డెఫినెట్ గా నేను స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నా పేరు దేవి, నేను wellness coach, Herbalife nutrition independent associate గా పాస్ట్ 3.5 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. అండ్ పర్సనల్లీ నేను 25 kgs weightloss అయ్యాను. ఈ weightloss అయ్యి అండ్ నా lifestyle ని మార్పులు చేసుకున్న ప్రాసెస్ లో నేను చాలా హెల్త్ బెనిఫిట్స్ ని కూడా పొందగలిగాను అనమాట. సో నా lifestyle లో మెయిన్ నేను బాగా ఎక్కువగా చేంజెస్ చేసుకున్నాను, కిచెన్ కరెక్షన్స్ ని చేసుకున్నాను. సో దానికోసం జూమ్ మీటింగ్ ద్వారా వచ్చే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నింటినీ కూడా ఉపయోగించుకోవడం కారణంగా ఇవన్నీ కూడా సాధ్యపడింది. నేను ప్రోగ్రామ్ అంతా ఇంట్లో నుంచే చేశాను. నేను సర్వీస్ ఇచ్చే పర్సన్స్ అందరికీ కూడా ఇంట్లో ఉండి ప్రోగ్రామ్ ఎలా చేయాలి అనే విధంగానే సర్వీస్ ఇస్తూ ఉంటాను. అండ్ జూమ్ యాప్ ద్వారా అవేర్నెస్, ఫుడ్ అవేర్నెస్ అనేది ఎక్సర్సైజ్ ఇవ్వటం ఉంటుంది. సో హ్యాపీగా మీరు కూడా మీ ఫుడ్ ని మీ ఐడిలో ఆర్డర్ చేసుకోవాలి అంటే స్క్రీన్ ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ప్రిఫర్డ్ కస్టమర్ ఐడికి కేవలం ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్, ఏదైనా ఐడెంటిటీ ప్రూఫ్ లో ఉన్న విధంగా మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్, అడ్రస్ వివరాలు ఉంటే సరిపోతుందండి. ప్రూఫ్స్ ఏమి కంపెనీకి సబ్మిట్ చేయని అవసరం లేదు. ప్రిఫర్డ్ కస్టమర్ ఐడికి కానివ్వండి, అసోసియేట్ ఐడికి కానివ్వండి, herbalife nutrition కంపెనీ ఎటువంటి అమౌంట్ ని కూడా ఛార్జ్ చేయదు. ఏ కోచెస్ కి కూడా మీరు ఐడి పర్పస్ అమౌంట్ ని పే చేయని అవసరం లేదు. అసోసియేట్ అయితే food licence, food registration form తీసుకోవాలి కాబట్టి సో మీ ఏరియాలో ఫుడ్ రిజిస్ట్రేషన్ ఫామ్ ఎలా ఉంటే అలా తీసుకోవచ్చు, are me coach help ని తీసుకోవచ్చు. ఫుడ్ రిజిస్ట్రేషన్ ఫామ్ మాత్రం ఇండియన్ గవర్నమెంట్ నుంచి తీసుకుంటామండి. అసోసియేట్ అంటే వెల్నెస్ కోచ్ గా నేను హెల్ప్ చేస్తాను అనేవారు తీసుకోవాలి. కస్టమర్ గా నేను ఫుడ్ వాడుతాను అనేవారికి ఎటువంటి ఫుడ్ లైసెన్స్ తోను ఫుడ్ రిజిస్ట్రేషన్ ఫామ్ సబ్మిట్ చేయనవసరం లేదు, ఏమీ అవసరం లేదు కూడానండి. మీరు కేవలం ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్, మీ వివరాలతో ఐడి క్రియేట్ చేసుకుని సైన్ అప్ అయ్యేసి లాగిన్ అయ్యి మీ ఐడిలో మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం కారణంగా మీరు ఫస్ట్ మంత్ 100 వాల్యూమ్ వరకు, అంటే బ్రాంజ్ మోడల్ నుంచి సిల్వర్ మోడల్ వచ్చే వరకు సిల్వర్ మోడల్లో మీరు కొంత అమౌంట్ ని తగ్గించుకోగలుగుతారు. సిల్వర్ మోడల్ నుంచి గోల్డ్ మోడల్కి వచ్చే ప్రాసెస్ లో గోల్డ్ మోడల్లో మీకు మరింత అమౌంట్ అయితే తగ్గి మీకు ఫ్రెండ్లీగా ప్రోడక్ట్ ని ఇంకా బాగా ఉపయోగించుకోగలుగుతారనమాట. మీ ఐడిలో మీరు ఆర్డర్ చేసుకోవడం వలన మీకు ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి అండ్ మీ ఐడి మీకు లైఫ్ టైం ఉంటది. సో కొంతమంది ముందు స్టార్ట్ చేసి తర్వాత సర్టైన్ పీరియడ్ తర్వాత ఆపేద్దాంలే అనుకుంటారు. కానీ మరి కొంతమంది నాకు ఇది బాగుంది, నాకు నా డేని యాక్టివ్గా అట్టబెడుతుంది కాబట్టి నేను వాడుతాను, పోయింది ఏంటుంది ఒక 5,000 నా మీద నేను ప్లేస్ చేసుకోగలను కదా అనే వాళ్ళు చాలా ఎక్కువ మందే ఉంటారు. కాబట్టి అటువంటి వారికి ఖచ్చితంగా మీ ఐడి అనేది మీకు లైఫ్ టైం హెల్ప్ఫుల్ గా అవుతుంది. మీరు బడ్జెట్ ఫ్రెండ్లీ చేసుకుని మీ ప్రోగ్రామ్ అయితే ప్లేస్ చేసుకోగలుగుతారనమాట. సో అలా చేసినటువంటి ఆర్డరే ఇది. ఇది డైనో షేక్స్ పాప కిడ్స్ న్యూట్రిషన్ అండి. చిన్న పాప 8 ఇయర్స్ ఏజ్ లోనే 54 kgs wait ఉంది. తను weightloss అవ్వాలి అండ్ then హెల్దీగా weightloss అవ్వాలి అన్న ప్రాసెస్ లో lifestyle లో కొన్ని మార్పులు ఆల్రెడీ చేయడం జరిగింది. ఇవాళ రేపు వచ్చి ఈ ఫుడ్ ని కూడా వాళ్ళు పేరెంట్స్ పట్టుకెళ్ళిపోతారు. అండ్ డైనో షేక్స్ ని మనం ఆర్డర్ చేసి ఇచ్చాము. దాంతో పాటుగా అండ్ షేక్ మేట్స్ ని కూడా ఆర్డర్ చేయడం జరిగింది. తర్వాత ప్రోబయోటిక్స్ అండి. పిల్లల నుంచి పెద్దల వరకు ప్రోబయోటిక్స్ అనేది అవసరము. తర్వాత ఫ్రెష్ ఎనర్జీ డ్రింక్. సో మీ పేరు మీద మీకు ఇలాగా బిల్ అయితే వచ్చేస్తుందండి. ఈ బిల్స్ లో మీకు ఎలా మీకు అమౌంట్ అది పడుతుంది, ఈ బిల్లుని సెకండ్ బిల్ని మీరు పక్క పక్కన పెట్టుకుని నోటీస్ చేసుకోవచ్చు, మీకు ఏమైనా ప్రైస్ వేరియేషన్ వచ్చిందా అనేది. అంటే 99 వాల్యూమ్ వరకు మీరు ఫస్ట్ 99 అండి ఆర్డర్ చేసుకున్నాక, ఐడి తీసుకున్నాక ఫస్ట్ 99 వాల్యూమ్ వరకు మీ ప్రైస్ అనేది ఒకలా పడుతుంది. 100 వాల్యూమ్ నుంచి 499 వాల్యూమ్ దాకా ఒకలా పడుతుంది, 500 నుంచి ఒకలా పడుతుంది అనమాట. సో ఈ ప్రాసెస్ లో వాడుతూ ఉన్న క్రమంలో మనకి ఈ ప్రైస్ అనేది తగ్గకుండా ఫ్రెండ్లీగా ఉంటుంది అనమాట. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ప్రిఫర్డ్ కస్టమర్ ఐడికి కోచెస్ కి కానివ్వండి, herbalife nutrition కంపెనీకి కానివ్వండి, ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కంపెనీ ఎటువంటి అమౌంట్ ని చెల్లించుకోదు. ప్రిఫర్డ్ కస్టమర్ ఐడికే కాదు, కోచ్ ఐడికి, అసోసియేట్ ఐడికి కూడా తీసుకోదండి. ఓకే, కానీ అసోసియేట్ కి ఏంటంటే ఫుడ్ రిజిస్ట్రేషన్ ఫామ్ కోసం కోచ్ హెల్ప్ తీసుకోవాలి, తీసుకుని చేసుకోండి. అంతేగాని ఐడీస్ కి మాత్రం అమౌంట్ లేదు. పీసీలు మరీ మరీ చెప్తున్నా, ప్రిఫర్డ్ కస్టమర్ ఐడి మీరు మీ ఇంటికి ఆర్డర్ పెట్టుకోవాలి మీ ఫుడ్ ని అంటే మాత్రం ఖచ్చితంగా the best way preferred customer way. దీంట్లో మీకు ప్రతి రూపాయి కూడా వర్త్ ఉంటదండి. అది ఫస్ట్ ట్రయల్ ప్రోగ్రామ్ ఉపయోగించేటప్పుడు, లేదంటే 1 మంత్ ప్లాన్ ఉపయోగించేటప్పుడు, 2 మంత్స్ ప్లాన్ కో 3 మంత్స్ ప్లాన్ కో డెఫినెట్ గా తెలియడం అనేది కొంచెం టఫ్ ఉంటది. కానీ ఎప్పుడైతే మీరు ఒక 3 మంత్స్ నుంచి 6 మంత్స్ పీరియడ్ లో ఇది నిజంగా యథార్థమని నోటీస్ చేస్తారు. ఖచ్చితంగా ప్రిఫర్డ్ కస్టమర్లు మరొకసారి చెప్తున్నా, మీ ఐడిని క్రియేట్ చేయించుకుని మీ ఐడిలో మాత్రమే ఆర్డర్ పెట్టుకోండి. చాలా ఎన్ని రకాల బెనిఫిట్స్ అంటే మీకు 30 days money back guarantee ఉంటది. Main 30 days money back guarantee company provide చేస్తుంది. ప్రోడక్ట్ మీద మీకు బ్రాంజ్, సిల్వర్, గోల్డ్ అనే మోడల్స్ లో తగ్గింపుని ప్రొవైడ్ చేస్తుంది. అండ్ మేము సర్వీసెస్ ద్వారా మీకు మీల్ ప్లాన్ ని ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ మ్యారథాన్ ద్వారా మీకు lifestyle కరెక్షన్స్ చేస్తూ lifestyle ఛాలెంజ్ లో కూడా పార్టిసిపేట్ చేయిస్తాము. తర్వాత వచ్చి మీరు ఈ మీల్ ని ఉపయోగించేటప్పుడు, ఈ మీల్ రీప్లేస్మెంట్ ఫుడ్ ఉపయోగించేటప్పుడు పర్సనలైజ్ చేయించుకోవాలి. ఈ పర్సనలైజ్ చేయించుకునే ప్రాసెస్ లో మీ కిచెన్ కరెక్షన్స్, మీ గ్రోసరీ కరెక్షన్స్ కూడా చాలా అవసరం కాబట్టి అవన్నీ కూడా కోచెస్ తో చేయించుకోవాలి. అండ్ నేను 3.5 ఇయర్స్ నుంచి కూడా దీనిలో పార్ట్ అయ్యి నేను వర్క్ చేస్తున్నాను. నేను మీ అందరికీ the best వేలో సర్వీసెస్ ని ప్రొవైడ్ చేస్తాను అనేసి ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. డెఫినెట్ గా the best వేలోనే మీ అందరికీ కూడా సర్వీసెస్ ని ప్రొవైడ్ చేస్తాను. అయితే ప్రిఫర్డ్ కస్టమర్ ఐడి తీసుకుని మీ ఫుడ్ ని పర్సనలైజ్ చేయించుకుని మీరు ఆర్డర్ చేయించుకోవడానికి రెడీగా ఉన్నారంటే ఖచ్చితంగా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. PC email ID, phone number, మీ పూర్తి పేరు, any identity card, Aadhaar or voter, date of birth, address details, వీటితో పీసీని ఇట్టే మీరు ఈమెయిల్ ఐడి ఎలాగైతే గూగుల్లో చేసుకోగలుగుతున్నారో, గూగుల్ అకౌంట్ క్రియేట్ చేసుకోగలుగుతున్నారో, ఫేస్బుక్ అకౌంట్ క్రియేట్ చేసుకోగలుగుతున్నారో without any pay of paisa, అదే రకంగా మీరు herbalife nutrition లో without any pay of paisa preferred customer ఐడిని అయితే తీసుకోవచ్చు. ఓకే, బాగా గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఐడి ఎప్పటికీ కూడా మన అసెట్ అండి. మన ఆస్తి ఎప్పటికీ మన దగ్గరే ఉంటది. దానిలో మనం దానిని ఎప్పుడైనా కూడా మనం ఉపయోగించుకోవడానికి అర్హులం అవుతాం కాబట్టి దీన్ని ఎప్పుడు కూడా రిమెంబర్ చేసుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే herbalife nutrition ఉత్పత్తుల్ని ఖచ్చితంగా కోచెస్ దగ్గరే తీసుకోవాలండి. ఎందుకంటే ఇది పర్సనలైజ్ చేయించుకోవాలి. Scientifically proven the best meal replacement food. మనకి సోషల్ సైట్స్ లో, ఈ కామర్స్ సైట్స్ లో దొరుకుతున్నటువంటి ఫుడ్ ని తీసుకోవటం కారణంగా మీకు గైడ్ చేసే గైడెన్స్ అనేది ఉండదు. దట్టు మీరు ఒక 1 మంత్ వాడదాం అనుకుంటే మీకు ఆ ప్రైస్ ఎలాగో మీకు ఐడిలోనే తగ్గుతుంది. 3 మంత్స్ వాడదాం అనుకుంటే ఇంకా బాగా మీకు తగ్గుతుంది. అలా కాదు, నేను కమిటెడ్ ఉన్నాను, నా ఎంటైర్ ఫ్యామిలీకి నేను హెల్ప్ చేసుకుంటాను, నా ఎంటైర్ ఫ్యామిలీకి నేను సర్వీస్ ఇచ్చుకుంటాను అంటే మీకు the best వేలో కంపెనీనే అమౌంట్ తగ్గించి మరి ఇస్తుందండి. పూర్తి వివరాల కోసం మీకు ఇంకా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయాలా అంటే జూమ్ మీటింగ్ పెట్టి మరీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కాంటాక్ట్ చేయండి. అంతేగాని ఈ కామర్స్ సైట్స్ లో వచ్చే ప్రోడక్ట్స్ herbalife nutrition తో ఎటువంటి సంబంధము లేదు. కావాలంటే ఈ పక్కన నేను పిక్ ప్లేస్ చేశాను. అండ్ మన ఐడి ఉంటే, ఐడి ఉన్న వాళ్ళకైతే డెఫినెట్ గా ఇది తెలుస్తుందండి. ఐడిలో ఒక నోటిఫికేషనే వస్తుంది. ఈ కామర్స్ సైట్స్ జోలికి పోవద్దు, ఆ ప్రోడక్ట్ ని నమ్మద్దు, హెర్బల్ లైఫ్ ని దూషించొద్దు, కోచెస్ ని అనొద్దు. ఓకే, కోచ్ చెప్పినట్లు చేశారు అంటే డెఫినెట్ గా రిజల్ట్ ఉంటుంది. సో మేము చెప్పినట్టు చేయడానికి ప్రయత్నించండి, ఖచ్చితంగా healthy results, healthy lifestyle ని అడాప్ట్ చేసుకుని పొందగలుగుతారు. ఓకేనా మరి? సో క్లియర్ కదా ఇదండి.